జయశిమానారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలజీ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్న దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏంటి ఆ గ్రహాల స్థితిగతులు వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ ద్వాదశ రాశి వారికి తినటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపలన గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓరా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే విధంగా అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణం చూసుకునేటది కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాది రాశిలో ఎన్ని రోజులు ఉంటారా అంటే నలభై ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరంకి కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించే మన్నెల ఈ యొక్క నలభై రోజు సమస్య కాదు కదా ఈ నలభై రోజుల్లో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వంటి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటి కొనసాగితాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగినంత కూడా పరిహారంలో ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపేటాన్ని కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు దాదు గురువు నీచలో ఉన్న గురువు ఎట్లా ఉన్నా కూడా వర్తలలో ఉన్న మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతగా తగ్గినా కూడా మూడు వందల అరవై దగ్గర నుంచి పదివేల ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతోనేది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారి కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో శాస్త్రవే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ బాధ్యత ఉంటుంది కనక పుష్యరాగం ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఏదైతే తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుషిరాగన్ అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీరు ఆ పర్సనల్ హెలెస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ అయితే ఈ రాసు వారికి అత్యద్భుతం పనికి వస్తుంది రెండు మూడు క్యారెడ్కి పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలకి కుడి చేతి చూపులోకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండి చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారలోనో కాదు వెండి మాతలో చేయించుకొని ఉదయం చే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకి సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతూ ఉంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మీద చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అవి ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం చంద్రుడు ఆధనలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో ఆకు కొంత వేయాలి దాంట్లో కూరలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికడు వేయాలి చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం ఉన్నంత తెల్లని వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం దైవం ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాలు కనుక ఆ ముడుపుని గురువారం శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంగా పూర్తవుతాయి అవి ఎలాంటివి మనం జాతకం అంటున్నాము కదా భార్యాభర్తలు వచ్చిన అడబాటు పెళ్ళి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పెళ్ళి పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మూడవ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికలు గంధం ఒక చిటికదు అలానే ఈ జ్యోతి ఒక చిటికదు అలానే మనకి ఇంట్లో పక్క తీసుకుంటారు ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టి కదు మాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది ఈ చాక్ పీస్ ఒక ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ప్లీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్ పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మీకు ఇళ్ళలో అందరికి తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ గురువుకి సంబంధించినటువంటి అంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అనుకుంటారు గురువుకి సంబంధించిన ఇష్టమైన అంటే శనగలు గుడ్డి పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం తెలుసుంటది గట్టిగా వంటి బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీ దోచుడు అంటే ఒక ఇరవై గ్రామాల నుంచి అరవై గ్రామాల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లది వస్త్రం బౌజ్ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ముందు అలా కట్టాలి ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీవలు పట్టి ఈ బఠాలీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆట ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం భవన్ దేకులు ఉన్నవారు గురువు వచ్చలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దర్శనార్చేవాడు గురు అంతర్దర్శన ఇచ్చేవాడు కూడా ఈ యొక్క యోగం ధరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రతిభావం మీకోసం మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి ఈ మిథున్ రాశి గురు సంచారంలో ఉంది ప్రజెంట్ ప్రస్తుతానికి గురు సంచారంలో ఉంది మిథున రాశి ఈ మిథున్ రాశి నుంచి అక్టోబర్ పద్దెనిమిది తారీఖున గురువు కర్కట రాశిలో రావడం జరుగుతున్న వలన రెండో స్థానంలో గురువు ఉండడాడు మిథున రాశి వారికి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా కర్కట రాశిలో సంచరిస్తారు గురువు రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబరు ఐదో తారీఖు వరకు తర్వాత మళ్ళీ రాశి వారు రావడం జరుగుతూ ఉంది కాబట్టి రెండో స్థానం గురుము గురు ఉండడం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి లాభాలు ఏంటనేది మనం ఒకసారి చేసినట్లయితే కనుక మిథున రాశి వారికి అన్నపన్నుల మధ్యన పరాగాలు గొడవలు అక్కచర్ల మధ్యన పఠాదాలు గొడవలు సోదరి భావంతో ఉన్న వాళ్ళతో గొడవ రావటం పదావలు రావటం సోదరి భావంతో ఉన్న ఏదైనా సరే ఆస్తి గొడవ అవటం అలానే విదేశాలు చదువుకోవాలి పోటీ పరీక్షల్లో బాగా పాస్ అవ్వాలి మాకు మంచి జాబ్ రావాలి గవర్నమెంట్ సెక్టర్ లో జాబ్ రావాలి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావాలి ప్రైవేట్ గా జాబ్ రావాలి అసలు నిరుత్యంగా ఉంది జాబ్ రావాలనుకుంటే కనుక డిసెంబర్ ఐదో తారీఖు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చేదానికి ఆస్కారం అవకాశాలు రెండు కనిపిస్తా కనిపిస్తాయి గ్రహాల సానుకూలత మీకు ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది గురువు మాటతో మీకు రెండో స్థానం గురువు ఉంటుంది డిసెంబర్ మీకు మంచి సానుకూలమైన వాతావరణం మీకు ఏర్పడుతుంది కాబట్టి ఎవరైతే గురువు మారేదు మీకు అందరికి మారేదు సై స్కైనా వచ్చింది మీ ఎత్తిన పడిపోద్ది మీరు ఏమి తేల్లేరు ఏం చేయలేదు మీకు ఇప్పుడే అనుమతించాలి చాలా ఉంది గురువు గారికి వేడి చేసి పోతుంది అని చెప్పేసి మీరు స్ట్రాస్ నమ్మకండి ఈ రోజు జాతకాలు ఎవరు పట్టించుకునే దానికి లేదు జాతకాలు తగ్గట్టు మనుషులు లేరు కరెక్ట్ అండి జాతకం తగ్గట్టి మనుషులు లేరు ఎందుకంటారేమో జాతకం ఒకటి చెప్తుంది మనం ఒకటి చేస్తాము జాతకం ఒకటి ఉంటుంది అది కాదు ఎందుకంటే మనకున్నటువంటి కోరికలు జాతకాలు ఎంత మనకున్నటువంటి ఆశం జాతకాలు ఎంత మనకున్నటువంటి వ్యత్యాసం జాతకం ఎంత మనకున్నటువంటి అదృష్టం జాతకాలు ఎంత మనకు ఉన్నటువంటి ఏ చెడు వేస్తాము జాతకాలు ఎంత జాతకాలు ఏమి చేయలేవు కాబట్టి జాతకాలను నమ్మకం ఎంత అంటే మనకు కావాల్సిన గోల్స్ ఆ గోల్స్ రూట్ వెళ్ళండి జాతకం చూసుకొని చేయలేం ఎందుకంటే జాతకం దగ్గర మనం లేం కాబట్టి అందులో గురు సంచారం చేస్తున్నారు ఎందుకు ఇలా అన్నాను అనుకుంటారా అందరూ కానీ చెప్తానికి రీజన్ చెప్తా అయితే ముందు ముఖ్యంగా గురు సంచారం వలన రాను వన్ ఇయర్ పాటు కూడా ఈ యొక్క మిగన్ రాసి వారికి అదృష్టం ఉంటుందని చెప్పచ్చు ఎందుకంటే గురువు అంటే కాదు శుక్రుడు మారుతున్నాడు బుధుడు మారుతున్నాడు రవివీతి మారుతున్నాడు అంటాడు ఇక ఈ రకంగా చూసినట్లయితే గ్రహ వాటి కూడా మనకి సానుకూలంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ గురువు యొక్క సంబంధించిన బాగుంటుంది కాబట్టి ఎవరికైనా ఆశలు తయారు కానీ అవలంబులు గని గొడవలు ఉంటే అవన్నీ తీరిపోవడానికి ఆస్కారం ఉంటుంది ఇక చదువుకునే దానికి చదువులో నైపుణ్యం పొందడానికి పైపై స్థానానికి వెళ్ళడానికి జాబు కోసం బాగుండేదానికి కూడా అవకాశం బాగుంటుంది అలానే మిథున రాశి వారికి ఒక చిన్న హెచ్చరిక దాన్ని హెచ్చరిక అనుకోండి లేకపోతే తెలియజేయాలనుకోండి నాకు వేరే తెలియాల దాన్ని కాకపోతే ఒకటి గమనిక అనుకోండి అయితే ఏమిటంటారా అయితే ఈ గమనిక ఏంటంటే ఒకటి గురువు సంచారం చేస్తున్నాడు శుక్రుడు సంచారం చేస్తున్నాడు బుద్ధుడు సంచారం చేస్తున్నాడు రవి చేస్తున్నాడు అందరూ సంచారం చేస్తుంటారు ఇది కాదు ఇంపార్టెంట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే పాయింట్ మనకి జాతకంలో ఉన్నట్టుగా జరగట్లేదా జాతకంలో ఉన్నట్టు జరగట్లేదా కాబట్టి ఆ జాతులు ఎందుకు ఉన్నట్టు జరగట్లేదు అంటే కనుక ఏదైనా మీకు తెలియనటువంటి శత్రువు మీ వెనకనే ఉంటూ మిమ్మల్ని లాగా బహిరంగ న్యాయాలతో కూర్చోారు కత్తితో అలానే మిమ్మల్ని కూడా ఖచ్చితంగా ఏ ఫోర్ ఎల్ ఫోర్ ఎల్ ఫోర్ లో మిమ్మల్ని కత్తి పెట్టి కొడుస్తుందో తెలియకుండా ఎందుకంటే మీ ఎదుగుదల ఇష్టం కూడా అందులో మిదున్ రాశులు సెన్సిటివ్ గా ఉంటారు కదా సెన్సిటివ్ గా ఉండడం మిదున్ రాశిలో ఉంటాయి కాబట్టి ఎవరైనా అట్రాక్ట్ చేసే తత్వ ఉంటుంది ఖచ్చితంగా మీ శత్రువులు ఉంటారండి ఎందుకంటే ఆ శత్రువులు భయంతో మీకు వేదా వాళ్ళు ఎప్పటి బ్లాక్ మ్యాజిక్ లాంటి చేయించేసి మీరు తప్పకుండా చేసేటువంటి అవకాశం ఉన్నాయి అవి తెలియదమ్మా ఈ జాతకాల్లో ఉండవు ఖచ్చితంగా గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మాత్రం తెలుస్తా ఉంది ఇక జాత ప్రకారం మీకు బాగాలేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పేటువంటి రెమెడీ మీరు పాడించినట్టు కనుక గురువే కాదు ఎలాంటి గ్రహం కూడా ఏ స్థాయిలో వచ్చినా కూడా మీ జోలు రాకుండా మీరు అంటూ పాజిటివిటీ ఉండేలా ఉంటుంది కాబట్టి ఆ మీద బాగుంటుంది కాబట్టి అన్ని రంగాల్లో ముందు పేల కదా గురు సంచారం మారినప్పటికీ కూడా మీరు బాగుండాలనుకుంటే కనుక మీరు చేయాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రత్యేకంగా పరిహారం మీకు అన్ని కోరాలు చేసిన పరిహారాలు ప్రత్యేక మీరు చేసుకోవడం పరిహారం ఏంటంటే బూతులు గుమ్మకాయ అందరూ తెలిసిన విషయం భూదులు గుమటాయి ఉంటారు కదా ఆ బూతులు గుమ్మడికాయని తినండి కూర చేసుకునేదాన్ని అరవై చేసుకోను జ్యూస్ చేసుకోను బూతులు గుమటాయి ఎక్కువ తినండి ఇది మీకు పర్సనల్ గా ప్రత్యేకంగా చెప్పేటువంటి పరిహారం తర్వాత గా చెప్పేటువంటి పరిహారం ఉన్నాయి అవి చేసుకోండి కరెక్ట్గా చేసుకుంటే కనుక దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది గురు సంచారంలో మీకు కూడా కలిసి వచ్చేలాగా ఉంటుంది కాబట్టి మీకు ఈ పరిహారం కూడా మీకోసం